ॐ కౌసల్యా సుప్రజా రామపూర్వా సంధ్యా ప్రవర్తతే.
శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Welcome to LalitaYaminiVlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నాను. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. వీడియోలో చూస్తున్నారు కదా, తిరుమల తిరుపతి ప్రపంచంలోనే వరల్డ్ నెంబర్ 1 గాడ్ ఎవరంటే వెంకటేశ్వర స్వామి. ఈ స్వామికి అన్నీ ప్రత్యేకమేనండి. ఏదైనా సరే ఈ స్వామి దగ్గరికి వెళ్ళాలన్నా సరే ఆయన అనుగ్రహము, ఆయన పిలుపు వస్తేనే ఎవరైనా వెళ్ళగలరు. తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామిగా భక్తులందరికీ దర్శనమిస్తున్న ఈ స్వామి స్వయంభూగా తనంతట తానే ఏడు కొండలపై వెలిసినట్టుగా మన పూర్వీకులు, అర్చకులు, అలాగే పురాణ గ్రంథాల్లో కూడా రాసి ఉందండి. ఇక్కడ ఈ శిల్పాన్ని ఎవ్వరు కూడా చెక్కబడినది కాదు. అలాగే శిల్పాలంటే చాలా రకాల శిల్పాలు ఉంటాయి కదండి. నల్లరాతి, అలాగే పంచలోహాలు, అలాగే వివిధ రకాల శిల్పాలు ఉంటాయి కదా. అలాంటి వాటికి కూడా చెందినది కాదు. గర్భాలయంలో స్వామివారికి పూజలు చేసే అర్చకులు కూడా ఈ విగ్రహము ఏ లోహంతో తయారు చేయబడినది అన్నది చెప్పలేకపోతున్నారండి. ఈ స్వామి అలా స్వయంభూగా కొండపైన వెలిసి భక్తులందరికీ కూడా దర్శనమిస్తున్నారు.
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ ఎట్టెలాయ మహిమ.
భూలోకంలో వైకుంఠం అంటే తిరుమల తిరుపతి కదండి. మనకి వైకుంఠం అనేది ఎలా ఉంటుందో మనకు తెలియదు, కానీ ఈ స్వామి దగ్గరికి వెళ్తే వైకుంఠం అనేది ఎలా ఉంటుందో మనం తెలుసుకోగలం. అలాగే అక్కడికి వెళ్ళంగానే మన మనసు అంతా, శరీరం అంతా కూడా ఏదో తెలియని దివ్యానుభూతి కలుగుతుంది కదండి ఎవరికైనా సరే. ఈ ప్రదేశం అంతా కూడా స్వామివారు తిరుగాడిన ప్రదేశం అనుకుంటండి. బహుశా అందుకే అని అనుకుంటా మనకి ఆనంద నిలయంలోకి అడుగు పెట్టగానే మన మనస్సు, శరీరం అంతా కూడా ఒక దివ్యానుభూతి అయితే కలుగుతుంది కదండి. అది మాటల్లో చెప్పలేము. ఎవరమైనా సరే మనం ఎప్పుడైతే ఎంట్రన్స్ అవుతున్నామో కొండపైకి అనేటప్పుడే మన మనసు అంతా కూడా చాలా పవిత్రమైపోతుంది. స్వామివారు ఎప్పుడెప్పుడు స్వామివారి దర్శనం చేసుకోవాలా అని అనిపిస్తుంది. కానీ అంత త్వరగా స్వామివారి భక్తులకైతే దర్శనం ఇవ్వరు కదండి. ఆ స్వామి దగ్గరికి ఎంత బాధపడి, ఎంత ఇబ్బందులు పడి వెళ్తేనే స్వామివారు ఒక క్షణంలో మనకి దర్శనం ఇచ్చి మటుమాయమైపోతారు. మనం గర్భాలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత కూడా స్వామివారు ఎలా ఉంటారన్నది కూడా మన ఊహకి కూడా అందదండి.
శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల.
గోవింద గోవింద
తిరుమల తిరుపతిలో వెంకటేశ్వర స్వామి ఎలా ఉంటారు అని మీరు దర్శించుకున్న భక్తులను అడగండి. బయటకు వచ్చిన వాళ్ళని ఎవ్వరు కూడా ఆయన ఎలా ఉంటారో కూడా చెప్పలేరు. ఆ ఆనంద నిలయంలో అడుగు పెట్టగానే
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయ.
గోవిందా గోవిందా అనుకుంటూ స్వామివారిని దర్శించుకుంటూ అలా ముందుకు వెళ్ళిపోతామే కానీ మనం ఎన్నో మొక్కులతో వస్తామండి. స్వామివారికి దగ్గరికి వెళ్తే ఈ మొక్కు తీరుతుంది, ఈ మొక్కు స్వామివారికి చెప్పాలి, ఇగో నాకు ఈ బాధలు ఉన్నాయి ఇవి చెప్పుకోవాలని వస్తారు. కానీ అవి ఏమీ మన మనసులో ఉండవండి. ఆ క్షణం ఆయన ముందు నిలబడిన వెంటనే మన మనసులోకి ఏమీ రాదు. గోవిందా గోవిందా అనుకుంటానే స్వామివారిని దర్శించుకుంటూ ముందుకైతే వెళ్ళిపోతారు. ఆ దేవాలయంలో ఎక్కడ స్వామివారికి మనం విన్నవించుకున్నా స్వామికి వెళ్తాయండి. కానీ ఆయన ముందు ఎవ్వరు కూడా ఫలానా ఈ సమస్య నాకుంది తండ్రి నాకు తీర్చు అని ఎవ్వరు అడగలేరు. ఎందుకంటే ఆ ఆనంద నిలయంలో ఏదో ఒక తెలియని ఒక విష్ణుమాయ అయితే ఉందండి.
బ్రహ్మ కడిగిన పాదము.
తరతరాల తిరుమల కనివారని మహిమల యుగ యుగాల జగజగాల హృదయ.
ఈ స్వామి చరిత్ర ఎంత విన్నా వర్ణనాతీతమండి. వినే కొలిది వినాలనిపిస్తూనే ఉంటుంది. అలాగే ఈ కొండలలోని కోనలలోని మనం తిరుగుతున్నప్పుడు కూడా చుట్టుపక్కల ప్రదేశం అంతా కూడా చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే గోవిందా గోవిందా అన్న నామస్మరణ మనకి ఈ రాయిలో రప్పలో అన్నిటిల్లో కూడా స్వామివారే మనకి మనస్సుతో మనం స్మరించుకున్న వాళ్ళు పూజించుకున్న వాళ్ళకి అదే విధంగా కనిపిస్తుంది, వినిపిస్తుందండి. ఎటు చూసినా స్వామివారి శబ్దాలే వినిపిస్తూ ఉంటాయి. ఈ కొండపైన చూడాల్సిన ప్రదేశాల్లో శ్రీవారి పాదాలండి. శ్రీవారి పాదాలను పేరు ఎలా వచ్చిందంటే స్వామివారు వైకుంఠం నుండి నేరుగా భూమి మీదకి అడుగుపెట్టిన పాదము మోపారు. ఫస్ట్ పాదం ఇక్కడైతే స్వామివారు మోపారండి. అందుకే ఇక్కడ శ్రీవారి పాదాలు అని పేరు వస్తాయి. ఈ కొండపైన స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత అయినా సరే ముందైనా సరే స్వామివారి పాదాలను దర్శనం చేసుకుంటే ఆ వైకుంఠ స్వామి పాదాలని మనం స్వయంభూగా దర్శనం చేసుకున్నంత పుణ్య ఫలమైతే మనకి కలుగుతుంది.
బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము.
శ్రీవారి పాదాలు మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇక్కడ స్వామివారికి జ్యోతులు వెలిగించి దీపం ధూపం నైవేద్యాలు సమర్పించి స్వామివారికి దండం పెట్టుకొని మెట్లయితే ఎక్కాలండి. స్వామివారి పాదాలు దర్శనం చేసుకోవాలంటే శ్రీవారు మెట్లయితే ఉంటాయి. ఈ మెట్ల మార్గం గుండా వెళ్ళి స్వామివారి పాదాలను దర్శనం చేసుకోవాలి. ఈ పక్కన చెట్లు కనబడుతున్నాయి కదండి. ఈ చెట్లలోని పునుగు పిల్లులు అయితే ఉన్నాయండి. స్వామివారికి పునుగు తైలాభిషేకం చేసిన తర్వాతే స్వామివారికి అభిషేకం చేస్తారు కదా. ఇక్కడ వీడియోలోని క్లియర్గా కనబడుతుందో లేదో పునుగు పిల్లులు అయితే ఈ ప్రదేశంలో తిరుగుతున్నాయండి. ఆ పునుగు పిల్లి నుంచి వచ్చిన తైలాన్నే పునుగు తైలం అని అంటారు. ఆ తైలాన్ని స్వామివారికి ముందు ఒళ్ళంతా కూడా స్వామివారి ఒళ్ళంతా కూడా రాసిన తర్వాతే అప్పుడు స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇదిగోండి ఇక్కడ కనబడుతుంది చూడండి, వీడియోలో క్లియర్ కట్గా ఉందో లేదో తెలియట్లేదు. ఇక్కడ శ్రీవారి పాదాల దగ్గర
కట్టెదుర వైకుంఠము కాణ కొండ ఎట్టెలాయ.
తిరుమల వాస శ్రీ వెంకటేశ హరి హరి గో.
శ్రీవారి పాదాల దర్శనం అయితే అయిపోయిందండి. వీడియోకి నాటెలో అండి ఫోను, అందు గురించే వీడియో తీయలేదు. ఇక్కడ శ్రీవారి పాదాలు ఇదివరకు తాకే పర్మిషన్ అయితే మనకి ఇచ్చేవారండి. ఇప్పుడు ఆ పాదాలని ఒక గ్లాస్ బాక్స్ లాగా కట్టేశారు. ఆ పాదాల వరకు మనం పాదం తాకడానికి అయితే లేదండి. ఇదివరకు అలా కాదు, పాదాలు చక్కగా మన అరచేతులతోని చక్కగా తాకి మన శిరస్సు పాదాల మీద పెట్టి దండం పెట్టుకునే విధంగా ఉండేదండి ఇదివరకు. శ్రీవారి పాదాలను చూసి దర్శనం చేసుకునే భాగ్యమే కానీ తాకే అర్హత మనకు లేదండి. గ్లాస్తోని మొత్తం బాక్స్ లాగా కట్టేశారు. నెక్స్ట్ వచ్చేసి శిలాతోరణం, అలాగే చక్రతీర్థం అండి. ఇక్కడ శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఈ శిలాతోరణం గురించి ఎంత చెప్పినా తక్కువేనండి. శిలాతోరణం అంటే మనకి ఒక ఆధ్యాత్మిక కట్టడం అండి. శిలాతోరణం అంటే భగవంతుడు ఉన్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే చూడండి, ఏ కట్టడాలు సిమెంటు, రాళ్ళు, ఇసుక ఇలాంటివి లేకుండా కూడా ఒక్క రాయి తోరణంలాగా అలాగా నిలబడిపోయి ఉందండి. కొన్ని వేల కోట్ల సంవత్సరాల నుంచి కూడా ఈ శిలాతోరణం మనందరికీ కూడా దర్శనం ఇస్తుంది. ఈ శిలాతోరణం పైన శంఖం, చక్రం, నామాలు ఇవన్నీ కూడా మనకి దర్శనమిస్తూ ఉంటాయండి. మనకి వెళ్ళడానికి లేదు. ఇక్కడ ఇంత శిలాతోరణానికి ఎంత బందోబస్తు ఏర్పాటు చేశారు చూడండి. గేట్ వేసేశారు, లాక్ చేసేసారు, లోనికి వెళ్ళడానికి వీల్లేదు. మరి అలా లాక్ చేసి స్వామివారి శిలాతోరణం ఉందంటే ఎంత ప్రత్యేకమో మనం తెలుసుకోవచ్చు. ప్రపంచంలోని వింతల్లో ఇది ఒక వింతని మనం అనుకోవాలండి. భగవంతుడు సృష్టించిన వింత అని మనం చెప్పుకోవచ్చు శిలాతోరణం గురించి.
నివాస శ్రీ వెంకటేశ భక్తవత్స.
గోవింద గోవింద
తరతరాల తిరుమల కనివారని మహిమల యుగ యుగాల జగ జగాల హృదయ.
నెక్స్ట్ వచ్చేసి చక్రతీర్థం అండి. ఈ చక్రతీర్థంలో శివుడు మనకి దర్శనమిస్తూ ఉంటాడు. శివుడు అలాగే వెంకటేశ్వర స్వామి నామాలు అన్నీ కూడా మనకి ఈ చక్రతీర్థంలో దర్శనమిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి వీడియోలో జనాలంతా కిటకిటలాడుతూ ఉంటున్నారు. ఇక్కడ వాటర్ అయితే ఉంటుందండి. చక్రతీర్థం అయితే పేరైతే వచ్చింది. ఈ వాటరు ఎటు నుంచి వస్తుందో చూడడానికి చూడండి, చిన్న కోనేరులాగే ఉంది. ఎప్పుడు నిత్యం వాటర్ ఉంటూనే ఉంటాయి. ఎటు నుంచి వస్తాయో కూడా ఈ చక్రతీర్థంలో వాటర్ తెలియదండి. ఎప్పుడైనా తిరుమల వెళ్ళినప్పుడు ఇలాంటి క్షేత్రాలు దర్శించుకోవడం మానకండి. మనకి పాతాళ గంగ, ఆకాశ గంగ అని మనకి ఈ కొండపైన మనకి దర్శనమిస్తూ ఉంటాయి. ఆ వాటర్ కూడా ఎటు నుంచి వస్తాయో తెలియదు. అలాంటి పాతాళ గంగలో స్నానం చేస్తే మన పాపాలన్నీ హరించుకుపోతాయండి. తిరుమల ఎప్పుడు వెళ్ళినా సరే ఇలాంటి క్షేత్రాలు దర్శించుకోవడం మానొద్దండి.
చెప్పలేం కదండి, ఏ పుట్టలో ఏ పాముందో, ఏ రాయిలో ఏ దేవుడు ఉన్నాడో మనం చెప్పలేం కదండి. ఇటు నుంచి మనకి వాళ్ళ అనుగ్రహం, వాళ్ళ ఆశీస్సులు మనకి కలిగినా మన పాపాలన్నీ హరించుకుపోతాయండి. మనం తెలిసి కొన్ని తెలియక కొన్ని చేస్తూనే ఉంటాం కదండి. అలాంటి పాపాలన్నీ హరించుకుపోవాలంటే ఇలా క్షేత్రాలకు వెళ్ళి పుణ్యనదుల్లోని అలాగే ఇలాగే పాతాళ గంగ ఇలాంటి వాటిల్లో మనం స్నానం చేసి కొంచెం నీళ్ళైనా మన తలపై చల్లుకున్న చాలండి, మనకి మోక్షం కలుగుతుంది. ఇక్కడ శివుడు మనకైతే దర్శనమిస్తున్నాడండి చక్రతీర్థంలోని శివయ్య తండ్రి. అలాగే ఇటుపక్క నామాలు వెంకటేశ్వర స్వామి మనకి దర్శనమిస్తూ ఉంటారు. ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదండి వెంకటేశ్వర స్వామి, ఆ పైనే నామాలతో స్వామివారు అయితే మనకి దర్శనమిస్తున్నారు. హరిహరులు ఇద్దరు కూడా దర్శన భాగ్యం ఇక్కడైతే మనకు కలుగుతుందండి.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
నివాస
గోవింద
శ్రీ వెంకటేశ భక్తవ నివాస శ్రీ వెంకటేశ భక్తవ.
గోవింద గోవింద గోవింద.
ఇక్కడ చూశారు కదండి, ఒక రాయి మీద ఇంకొక రాయి ఏకశిలా విగ్రహం అయితే మనకి దర్శనమిస్తూ ఉంటుందండి. ఎటువంటి సపోర్ట్, ఎటువంటి ఆధారం లేదు. రాయి ఎలా నిలబడిందో చూడండి. కింద రాయి వచ్చేసి చిన్నదండి, పైన రాయి వచ్చేసి చాలా పెద్దగా వెయిట్లో ఉంది. ఏ విధంగా ఇక్కడ నిలబడిందో కూడా తెలియదండి. ఇలాంటి చాలా ఉన్నాయండి చుట్టుపక్కల. చాలామంది ఇక్కడికి వచ్చి ఫొటోస్ దిగుతున్నారు. కృష్ణ పరమాత్ముడు ఎలాగా చిటికిన వేలుతో కొండని పైకి ఎత్తాడో అలాగా అందరూ కూడా సెల్ఫీలు దిగుతున్నారండి. చిటికిన వేలు మామూలు చేయి పట్టుకొని కొండని ఇలా ఎత్తుకొని వెళ్తున్నట్టుగా అందరూ ఇక్కడైతే వీడియోలు దిగుతున్నారు. చూడండి, ఎలా సపోర్ట్ లేకుండా ఈ రాయి ఎలా ఉందో కూడా ఎవరికి అర్థం కాదండి. ఇలాంటివి చాలా ఉన్నాయండి ఈ ప్రదేశంలోని. అంతా విష్ణుమాయ అంటారు కదండి, ఈ కొండ అంతా కూడా నిజంగా విష్ణుమాయేనండి. ప్రతి ఒక్కటి ఈ కొండలో కూడా ఏవైతే మనం చూస్తున్నామో అంతా కూడా విష్ణుమాయ అని అనుకోవాలి. ఈ ప్రదేశం అంతా స్వామివారి తిరుగాడిన ప్రదేశం కదండి. మరి అలాంటి ప్రదేశంలోని ఏది చూసినా అన్నీ మనకి మనసుకి హాయిని ఆనందాన్ని కూడా ఇస్తాయి కదండి.
కట్టెదుర వైకుంఠము కానా చైన కొండ ఎట్టెలా.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా వెంకటేశం స్మరామి స్మరా.
నెక్స్ట్ వీడియో వచ్చేసి పాతాళ గంగ అంటే పాప వినాశనం. ఇక్కడికి వచ్చి ఎవరైతే స్నానం చేస్తారో ఈ తిరుమలలోని మన పాపాలన్నీ కూడా హరించుకుపోతాయండి. ఇక్కడ గంగాదేవి మనకి దర్శనమిస్తూ ఉంటుంది, అమ్మవారు గంగమ్మ తల్లి. చూస్తున్నారు కదా ఈ ప్రదేశం అంతా కూడా మనకి ఈ వాటర్ కూడా ఎక్కడి నుంచి వస్తాయో తెలియదండి. ఎనీ టైం కూడా ఇక్కడ వాటర్ పడుతూనే ఉంటాయి. అలాగే భక్తులు కూడా స్నానం చేస్తూనే ఉంటారు.
తిరుమల తిరుపతి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి క్షేత్రాలన్నీ దర్శించుకోవాలండి. మన పాపాలు తెలిసి తెలియక చేసిన పాపాలు పోవాలన్నా, అలాగే మన మనస్సు మన శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా ఇలాంటి పుణ్యక్షేత్రాలకు వెళ్ళి దర్శనం చేసుకోవాలండి. మేము ఒక 2-3 అయితేనే క్షేత్రాలు కొండపైన ఉన్న వాటిని తిరిగామండి. జపాలి చాలా లాంగ్ అంట, మెట్లు ఎక్కాలి, చంటి పిల్లలతో మాకు కుదరదని మేము జపాలి ఒకటి పోస్ట్ పాల్ చేసామండి. చూస్తున్నారు కదా, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి, కోరిన కోరికలు తీర్చేవాడు, ఆపద మొక్కులవాడు శ్రీనివాసుడు. ఈయన్ని సంవత్సరంలో ఒక్కసారైనా సరే దర్శించుకోవాలండి. మన సనాతన ధర్మంలో నెంబర్ 1 గాడ్. అందరూ ఒకటే సమానమే, కానీ ప్రపంచం మొత్తం అలాగే మన దేవుళ్ళందరిలో కూడా ఒక సూపర్వైజర్ పోస్ట్తో కలిగిన స్వామి ఈయనే కదండి. ఈయన ఏదైతే చెప్తారో తర్వాత వాళ్ళ కింద పనిచేసే వాళ్ళు వీళ్ళందరండి, దేవీ దేవతలందరూ కూడా. మన స్వాములందరికీ కూడా హెడ్ ఆఫీస్ ఎవరు అంటే వెంకటేశ్వర స్వామి. అలాంటి హెడ్ ఆఫీస్కి అప్పుడప్పుడు మనం వెళ్తూ ఉంటే ఆయన చూపు మనపై పడి మనకి ఆర్థికంగా, మానసికంగా, శారీరకంగా ఎలాంటి సమస్యలున్నా, వ్యాధులున్నా, రోగాలున్నా, ఆర్థికంగా ఇబ్బందులున్నా అన్నీ తొలగిపోతాయండి. ఆపద మొక్కుల వాడిని ఎప్పుడు కూడా మనం స్మరించుకుంటూ దర్శించుకుంటూ ఉండాలి. శ్రీనివాసుని దర్శించుకుంటే దర్శనం క్యూ లైన్ అండి. వెళ్తున్నాం ఫాస్ట్ ఫాస్ట్గా. మాకు దర్శనం అయితే ఇన్ని సంవత్సరాల్లోనే ఎప్పుడు కూడా మాకు 1 అవర్లో దర్శనం అవ్వలేదండి. మరి ఈసారి మా అదృష్టం అనుకోవాలి, ఒక్క గంటలోనే స్వామివారి దర్శనం అయితే అయిపోయిందండి. క్యూ లైన్లోకి వెళ్ళిపోయాము. చూశారు కదండి, నాతో పాటు మీ అందరికీ కూడా శ్రీవారి అనుగ్రహము ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి ఇంకెందుకు ఆలస్యం, LalitaYaminiVlogs అనే యూట్యూబ్ ఛానల్ని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే షేర్ చేయండి, కుదిరితే కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. మరి అంతవరకు సెలవు. శ్రీ మాత్రే నమః.